ప్రార్థన మాత్రమే మనల్ని బ్రతికించేది. ప్రార్థన మాత్రమే మనల్ని జీవితంలో విజయం విజయవంతమైన జీవితానికి తీసుకువెళ్ళేది. ప్రార్థన, ఒక్క మోషే ప్రార్థన లక్షల మంది చేసే యుద్ధముతో సమానం, దానికంటే శక్తివంతమైనది. ఈరోజు నువ్వు ఒక్క ప్రార్థనా పరురాలు లెగిస్తే, ఒక ప్రార్థనా పరుడు లెగిస్తే నీ కుటుంబ దరిద్రం తీరిపోతుంది. దేవుని బిడ్డలారా, నేను గత దినాల్లో చెప్పాను, ఉదయకాలం కూడా జ్ఞాపకం చేశాను. నా తల్లి చెప్తుండేది, నువ్వు ప్రార్థించడం మొదలు పెట్టాక ఈ పరిచర్యలో మా కుటుంబంలో దరిద్రం పోయింది కుమారుడా. ఒక సర్టిఫికెట్, ఒక చక్కటి విషయాన్ని నా తల్లి నాకు చెప్పొచ్చింది. ప్రార్థన మొదలయ్యింది, మా జీవితంలో శాపం కొట్టివేయబడింది నాన్న. నేను ఏ విదేశాల ఫండ్ కోసం ఎదురు చూడలా. ఇది ఛాలెంజ్ చేస్తున్నాను. పాస్టర్లు ఉన్నారు ఇక్కడ, పాస్టర్ కుమారులు ఉన్నారు. కేవలం ఇక్కడున్న మా పెద్ద బాబు గారికి తెలుసు, కుటుంబాలకు తెలుసు. ప్రార్థనా గది కట్టాను ఇక్కడ. ఈరోజు అంత ఉద్యమం చూస్తున్నారు ఇక్కడ. ఆ రోజు కట్టిన ప్రార్థన గదులు, ఆ రోజు ఒక్కడగా ప్రార్థనకు నిలబడ్డానా? దైవజనుడు చెప్తుంటే ఇక్కడ నువ్వు ప్రార్థనా పరురాలు కావాలి. రాత్రి నీ శాపం కొట్టివేయబడాలి, నీ ఇంటిలో శాపం కొట్టివేయబడాలా. నీ ఇంటిని ఏలుతున్న ప్రతి అంధకార శక్తుల శబ్దాలు పారిపోవాలా. వ్యాధులు, బాధలు, సమస్యలు కొట్టివేయబడ్డాయి. ఒక్కడగా లేచాను ఆ రోజు. ప్రార్థనే నా ఊపిరిక. ప్రత్యక్ష గుడారపు ప్రార్థనా విధానం. ఈరోజు ఇంత ఉజ్జీవాన్ని చూడగలుగుతున్నాం, తొమ్మిది ఆరాధనలు చూడగలుగుతున్నాం, దేవుని సన్నిధిలో దేశ విదేశాలు వెళ్ళగలుగుతున్నాం. దీనంతటి కారణం ఏంటో తెలుసండి? ప్రార్థన.